ప్రముఖ ఆంకాలజిస్ట్ డాక్టర్ విజయానంద రెడ్డి గారిని పద్మ అవార్డు వరించింది. ఆయన ఆనందం, ఆయన సేవకు సంబంధించినటువంటి కార్యక్రమాలకు సంబంధించి ఆయన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ముందుగా కంగ్రాచులేషన్స్, పద్మశ్రీ అవార్డు మిమ్మల్ని వరించినందుకు.
Thank you so much.
ఎట్లా ఫీల్ అవుతున్నారు సార్? అంటే ఎన్నో ఏళ్ళ శ్రమ, ఎన్నో ఏళ్ళ సేవ, ఈ ద్వారా ఈ సేవ ద్వారా మిమ్మల్ని కేంద్ర ప్రభుత్వం గుర్తించింది పద్మ అవార్డు ద్వారా, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా చాలా సంతోషంగా ఉంది and it made me humble అండి. మేము ప్రాక్టీస్ స్టార్ట్ చేసే ముందు మా నాన్నగారు ఒక మాట చెప్పారు, don't look for money, don't look for fame, you be sincere and hard working. So that is right from day one అండి. పది పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు, సమ్ టైమ్స్ ఫోర్టీన్ అవర్స్ కూడా నేను స్టార్ట్ నుంచి పనిచేస్తున్నాను. సో మా ధ్యేయం ఒకటే, పేషెంట్ని సంతోషపెట్టాలి. మా క్యాన్సర్ డిపార్ట్మెంట్లో ప్రతి పేషెంట్ ఎంత బాధతో డిస్పేర్తో మా దగ్గరకు వస్తారు. ప్రతి పేషెంట్ని మనం సంతోషపెట్టి నవ్విస్తూ బయటికి పంపించాలి. That was my goal. Number two, చిన్నపిల్లలకి క్యాన్సర్, పాపం వాళ్ళు ఏమి చేయని తప్పుకి క్యాన్సర్ రావడం చూస్తుంటాం. వాళ్ళకి బిలో పవర్టీ లైన్ వాళ్ళకి ఈ క్యాన్సర్ ట్రీట్ చేయలేకపోవడంతో వాళ్ళ ప్రాణాలు కోల్పోవడం చూస్తుంటారు. అలాగే వాళ్ళ అవయవాలు పోవడం చూస్తుంటాం. సో వాళ్ళకి మనం ఎలాగూ ఏదైనా సాయం చేయాలి అనే ఆలోచనతో ఇనిషియల్గా నా పాకెట్ మనీతో వాళ్ళని సాయం చేసేవాడిని. తర్వాత ఎలాగైనా చేయాలి అని చెప్పి ఫౌండేషన్ స్టార్ట్ చేశాము టూ థౌజండ్ త్రీలో. టూ థౌజండ్ త్రీ నుంచి మేము వందలాది చిన్నారులకి క్యాన్సర్ ట్రీట్మెంట్ ఫ్రీగా చేయడము, సబ్సిడైజ్ చేయడం ద్వారా చాలామంది క్యూర్ చేస్తూ, so that is very gratifying. So ఇవన్నీ మేము అవార్డు కొరకని చేయలేదు, భగవంతుడు దయ వల్ల సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు రికగ్నైజ్ చేసి ఈరోజు అవార్డు ఇవ్వడము చాలా సంతోషంగా ఉంది, గర్వంగా ఉంది. బట్ ఈ అవార్డు వచ్చింది కదా, దాంతో మాకు రెస్పాన్సిబిలిటీ ఇంకా పెరుగుతుంది, మా హ్యూమిలిటీ పెరుగుతుంది. That that's a way I feel that ఇంకా ముందు ఇంకా ఇంకా ప్రజలకు కానీ పేషెంట్లకు కానీ తప్పకుండా సేవ్ చేయాలని నా ఉద్దేశం.
సార్, దేశంతో పాటుగా విదేశాల్లో కూడా ఎంతో ఎన్నో స్పీచ్లు కావచ్చు, ఎన్నో ట్రీట్మెంట్లకు మీరు హాజరయ్యి ఉంటారు. So me one of the best moment అంటే ట్రీట్మెంట్ తర్వాత పేషెంట్ నుంచి వచ్చినటువంటి రెస్పాన్స్ విషయంలో వన్ ఆఫ్ the best అంటే ఏం చెప్తారు?
ప్రతిరోజు మీరు నాకు ఆఫీస్లో కూర్చుంటే ప్రతిరోజు ఒక ఐదారు మంది అన్న నలభై యాభై మందిని చూస్తాను. దాంట్లో నాలుగైదు మంది అన్నా తప్పనిసరిగా వచ్చి కాళ్ళు పట్టుకోవడానికి, షాలు కప్పడానికి, పూజ చేయడానికి రెడీగా ఉంటారు. అలా చాలా చాలా సన్నివేశాలు ఉన్నాయి. ఒక్క సన్నివేశం నేను ఎప్పటికీ మర్చిపోను. నేను విజయవాడ లెక్చర్ చేయడానికి వెళ్తే అక్కడ ఒక కార్ జామ్, ట్రాఫిక్ జామ్లో నిల్ ఉన్నప్పుడు ఒక గృహిణి రూమ్ తెలుసుకొని బయటికి వచ్చి నన్ను చూసి, రెండు నిమిషాలు మీరు నా దగ్గరికి రండి డాక్టర్ గారు అని she force me to come in to the house. So ఇంట్లోకి వాళ్ళ అమ్మ ఆ లేడీ ఇంట్లోకి రెండు అడుగులేసి లోపలికి వెళ్తే అక్కడ దేవుడి పటాల పక్కకు నా పటం కూడా కనిపించింది. సో అంత ఆ సన్నివేశాన్ని నేను ఎప్పుడు మర్చిపోను. అంత లాంటి ప్రేమ, అభిమానము ఆ పేషెంట్స్తో, ఆ పేషెంట్స్ చూపడంతో మాకు that is the wealth. People say కోట్ల కొద్ది రూపాయలు సంపాదిస్తున్నారు వాళ్ళు వీళ్ళు అని. నా కోటి రూపాయలు, మిలియన్ డాలర్స్ రూపాయలు is all the affection and love the patient show it on me.
Right sir. అయితే యాజ్ ఏ డాక్టర్గా ఎన్నో ఎంతోమందికి పేషెంట్కి ట్రీట్మెంట్ అందించడం ఒక ఎత్తు అయితే, ఒక అంకిత భావంతో, ఒక సేవా దృక్పథంతో ఫౌండేషన్ ఏర్పాటు చేసి మరి ఫ్రీ సే ఫ్రీ ట్రీట్మెంట్ అందిస్తున్నారు. సో దీనికి ఎవరు ఇన్స్పిరేషన్ అంటే ఏం చెప్తారు? దీనికి సంబంధించి అంటే ఈ ఈ సేవ ఎంతవరకు వెళ్తే మీరు ఒక గోల్ రీచ్ అయినట్టు మీరు ఫీల్ అవుతారు?
సో చిన్నపిల్లల క్యాన్సర్లు ఎయిటీ నైంటీ పర్సెంట్ క్యూర్ అవుతాయి. Adult cancers only sixty five percent cure అవుతాయి. సో ఈ చిన్నారులు చేయని తప్పుతో వచ్చిన క్యాన్సర్కి వాళ్ళు బాధపడడము, ప్రాణాలు కోల్పోవడము చాలా దుర్భరం. సో నాకు ఒక ఇన్సిడెన్స్ గుర్తుంది. నేను నైన్టీన్ నైంటీ నైన్లో ఒక ఫార్మర్ నా ఆఫీస్కి వచ్చి వాళ్ళకి రెండు విధాల ట్రీట్మెంట్ చెప్పాం. ఒకటేమో కాలు తీసేయడము, ఇంకోటేమో కీమోథెరపీ చేసి ప్రాసెసెస్ పెట్టి కాలు యథాప్రకారంగా ఉంచడం. రెండు రోజుల తర్వాత ఫార్మర్ మా దగ్గరకు వచ్చి, సార్ నా బాబుది కాలు తీసేసేయండి, నాకు అంత డబ్బు లేదు, నేను ఆ కీమోథెరపీ ప్రాసెస్ పెట్టుకోలేను. సో అది that really moved me and then I spend my money to take care of that child. ఆ బాబు ఇవాళ కూడా twenty four twenty five years తర్వాత కూడా తను ఉద్యోగం చేసుకుంటున్నాడు, తను తన కాళ్ళపైన తను నడవగలుగుతున్నాడు. సో నేను ఒక్కరిని ఇంతమంది నేను చేయలేను, ఏం చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో క్యూర్ ఫౌండేషన్ స్టార్ట్ చేశాను. ఈ చిన్నారులు ఒకరి నుంచి జయ జయ జైపూర్ నుంచి ఒక తల్లి వచ్చి కంటికి ట్రీట్మెంట్ ఇవ్వాలి, కీమోథెరపీ చేయాలి అంటే నేను అంత పెట్టుకోలేను, మా అమ్మాయిది కన్ను తీసేయండి అని. నాలుగున్నర సంవత్సరాల అమ్మాయికి కన్ను తీయడం అంటే ఎలా ఉంటుంది చెప్పండి. సో అట్లాంటి దానికి మన సొఫిస్టికేటెడ్ ట్రీట్మెంట్స్ అవైలబుల్ ఉన్నాయి, దానికి ఖర్చు కావాలి, వాళ్ళు పెట్టుకోలేరు. అలాంటి అమ్మాయిలకి అబ్బాయిలకి మేము మోర్ దెన్ నైన్ హండ్రెడ్ పేషెంట్స్కి ఇంట్రా కంటి లోపల కీమోథెరపీ ద్వారా కంటిని కాపాడడము, క్యూర్ చేయడం చేస్తున్నాం చేస్తున్నాం. సో తద్వారా it's such a gratifying thing. ఈ డబ్బుల దానికంటే మనకు ఆ దాంతో వచ్చే ఆనందము నూరింతలు ఎక్కువ అని నా ఉద్దేశం. And I'm very very happy. మనం తినడానికి, ఉండడానికి, పడుకోవడానికి తప్ప ఎక్కువ డబ్బులు సంపాదించి పెద్దగా ఉపయోగం ఉండదు. ఈ సంతోషాన్నే మనం ఎక్కువ వాల్యూ చేయాలి. ఎంత వీలైతే అంత మన చుట్టూ ఉన్న వాళ్ళకి సంతోషం పంచిపెట్టాలి. మనం వాళ్ళని సంతోష పెట్టగలిగితే that is the best of your life that you are lived.
Sir, చివరిగా ఇప్పటి వరకు మీ ముప్పై ఏళ్ళ పైగా ఉన్నటువంటి సర్వీస్లో ఎంతమంది క్యాన్సర్ పేషెంట్లకి చికిత్స అందించారు?
దాంతో పాటుగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో క్యాన్సర్ అనేది ఒక మహమ్మారిలా విస్తరిస్తున్నటువంటి తరుణంలో ప్రజలకు కావచ్చు, చిన్నపిల్లలకు కావచ్చు, పేరెంట్స్కి మీరు ఇచ్చేటువంటి సలహా ఏంటి?
సో ఇప్పుడు నాకు ఇప్పుడు బేసికలీ పద్మ అవార్డు రావడానికి ఇంకో కారణము క్యాన్సర్ అవేర్నెస్ క్రియేట్ చేయడం. నేను six sixty five sixty six cancer awareness కంటిన్యూస్గా చేస్తున్నాను. ప్రాక్టీస్ స్టార్ట్ చేసినప్పుడు seventy eighty percent of them advance స్టేజ్లో వచ్చేవారు. ఈ అవేర్నెస్ క్రియేట్ చేయడం వల్ల, నేను ఒక్కనే కాదు, ప్రపంచంలో అవేర్నెస్ క్రియేట్ చేయడం వల్ల ఇప్పుడు sixty percent of them are coming in early stages. So cancer awareness is very very important. Every ఇంట్లో క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. నేను భయపెట్టట్లేదు. ఆ మరమ్మరి ఇప్పుడు వరల్డ్లో కామనెస్ట్ డిసీజ్గా మారుతుంది. ఒకప్పుడు హార్ట్ అటాక్, యాక్సిడెంట్స్ అనేవాళ్ళు, ఇన్ఫెక్షన్స్ అనేవారు కాదు. ఇప్పుడు cancer is the most common can disease that's going to affect anyone. But దాన్ని భయపడకూడదు. సిమ్టమ్స్ అని తెలుసుకొని మీరు డాక్టర్ దగ్గరికి ఆర్ హాస్పిటల్కి క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది రెగ్యులర్గా చేయగలిగితే మనము ninety nine percent of the క్యాన్సర్స్ని cure చేయొచ్చు. సో శాంత గారు, అడియా డైరెక్టర్ గారు ఒక మాట అన్నారు, క్యాన్సర్ అంటే నాకు భయం లేదు, బట్ క్యాన్సర్ లేట్ డయాగ్నోస్ అంటే నాకు భయం అని. అది hundred percent truth. So we don't care. ఇప్పుడు నా దగ్గర పేషెంట్ ఫస్ట్ స్టేజ్, సెకండ్ స్టేజ్లో వస్తే సంతోషంగా భుజం తట్టి నీకు హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ చేశాన ధైర్యంతో చెప్తాను. ఒక అదే పేషెంట్ ఒక patient with disease already spread అక్కడ ఇక్కడ అయిపోయిన తర్వాత మనమే ముఖం డల్ అయిపోతుంది. So we can only control and extend the life, కానీ క్యూర్ చేయలేం. So be aware. నాకు రాదులే పక్కింటోడికి వచ్చింది అనే ఆలోచన మర్చిపోయి మన ఇంట్లో ఎవరికన్నా రావచ్చు, నాకన్నా రావచ్చు, irrespective of the caste, creed, socio economic status. Rich వాడు కానీ పేదవాడు కానీ ఎవరికన్నా క్యాన్సర్ రావచ్చు, ఎలాంటి క్యాన్సర్ అన్నా రావచ్చు. సో మీరు ఆ కాన్షియస్ ఉండి రెగ్యులర్ స్క్రీనింగ్ చేయగలిగితే తప్పనిసరిగా మీరు క్యాన్సర్ని జయించవచ్చు. ఆ ధైర్యంగా చెప్పగలుగుతాను.
Right, thank you so much. So మొత్తంగా ఎంతోమందికి ట్రీట్మెంట్ అందించి అదేవిధంగా సేవాభావంతో ఎంతోమందికి ఫ్రీ ట్రీట్మెంట్ అందిస్తున్నటువంటి డాక్టర్ విజయానంద రెడ్డి గారిని ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం గుర్తించి పద్మ అవార్డు అందించడం అనేది ఎంతో ఆనందంగా ఉంది. సో మా యొక్క ఏదైతే వర్క్ ఏదైతే ఉందో అది ఇంకా మరింత రెట్టింపై మరింత సేవ చేసేందుకు మాకు దో దోహదపడుతుంది అనేది వాళ్ళ ఆనందాన్ని, అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ యశ్వంత్, ఇలేందర్ రెడ్డి, టీవీ నైన్, హైదరాబాద్.